JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు నమస్కారం, సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలో డ్రగ్స్ నిర్మూలనపై కోర్టు సిబ్బంది, బార్ అసోసియేషన్, ఆర్ఎంపీపీ, ఎంపీపీలు, డాక్టర్లు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు, ఈ ర్యాలీలో జడ్జి ఎండి గౌస్ బాషా మాట్లాడుతూ డ్రగ్స్ ఒక విష పదార్థం లాంటిదని, యువత తన బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఆయన అన్నారు, నేటి సమాజం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య డెత్ ఒకటని ఆయన చెప్పారు, వాటికి దూరంగా ఉండి సంతోషమైన జీవితాన్ని గడపాలన్నారు, ఈ కార్యక్రమంలో సిఐ రజనీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జ్ఞానేశ్వర్, తిరుమలగిరి, తుంగతుర్తి, నాగారం మండలాల్లోని ఆర్ఎంపీ యూనియన్లు పాల్గొన్నారు, తుంగతుర్తి మండల ఆర్ఎంపీ డాక్టర్ జిల్లా ప్రధాన కార్యదర్శి జెరిపోతురా లక్ష్మణ్ గౌడ్, జిల్లా ఆర్గనైజేషన్ సెక్రటరీ వెంకన్న, జోనల్ ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి రేసు ఉపేందర్, కోశాధికారి పులుసు శేఖర్, తుంగతుర్తి మండల అధ్యక్షులు వెంకటనారాయణ, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి దేవేందర్, మధిర మండల్ అధ్యక్షులు ఉబ్బని వెంకట్ గౌడ్ మరియు ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గౌడ్, కమిటీ సభ్యులు సుంచు లక్ష్మణ్, రాజు, మధు తదితరులు పాల్గొన్నారు.
అరికట్టండి మహమ్మారి డ్రగ్స్ ను, అరికట్టండి మహమ్మారి డ్రగ్స్ ను.
అరికట్టండి. No drugs, save life. No drugs, save life. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఆరోగ్యాలను కాపాడుకుందాం.
యువతను, ఆరోగ్యాన్ని, సమాజాన్ని కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
నిర్మిద్దాం డ్రగ్స్ రహిత సమాజం కోసం.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
డ్రగ్స్ రహిత సమాజాన్ని.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
డ్రగ్స్ రహిత సమాజాన్ని.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
నిర్మిద్దాం డ్రగ్స్ రహిత సమాజాన్ని.
నిర్మిద్దాం, నిర్మిద్దాం.
No drugs, save life. No drugs, save life. No drugs, save life. No drugs,
save life.
Save life.
No drugs, no drugs, no drugs, no drugs. కాపాడుకుందాం, కాపాడుకుందాం, సమాజాన్ని కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. డ్రగ్స్ రహిత తెలంగాణని నిర్మిద్దాం. డ్రగ్స్ రహిత తెలంగాణని, డ్రగ్స్ రహిత తెలంగాణని.
డ్రగ్స్ రహిత సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజాన్ని No drugs, No drugs, Save life.
నిర్మిద్దాం. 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 save life. save life. No drugs, save life.
అన్న సూర్య, ఒక్క నిమిషం, సెట్ అవుతాం.
లైన్ లైన్.
మత్తు పానీయం మానండి, మత్తు పానీయాలను, మత్తు పానీయాలను. అరే నోరేదా డాక్టర్లు, మత్తు పానీయాలను, మత్తు పానీయాలను, ఆరోగ్యాన్ని, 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 మత్తు పానీయాలను మానండి, మానండి, మత్తు పానీయాలను, మత్తు పానీయాలను, మత్తు పానీయాలను, ఆరోగ్యాన్ని, ఆరోగ్యాన్ని, ప్రాణాలను, ప్రాణాలను, మత్తు పానీయాలు మానండి, ప్రాణాలను కాపాడుకోండి. మత్తు పానీయాలు మానండి, మత్తు పానీయాలు మానండి.
చెప్పండి.
స్లోగన్ ఏమా లీడర్ ఏమా ఈ స్లోగన్?
మన యువత అంతా మనకు ఆరోగ్యం చెడిపోతుంది, వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతున్నారు. ఇటు వారి వల్ల వాళ్ళ కుటుంబంలో ఇబ్బంది, వాళ్ళ పెళ్ళైతే పెళ్ళానికి పిల్లలకి అందరికీ ఇబ్బంది, లేకపోతే పెళ్లి కాకుంటే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ అంతా దెబ్బతీస్తుంది. అలాంటి వాటిని అరికట్టాలని మేము నడుము బిగించుకొని రోడ్డు మీదకి వచ్చి ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఇది సుప్రీంకోర్టు నాల్సా ఆదేశాల మేరకు మన జిల్లా జడ్జి గారి, ప్రధాన జిల్లా జడ్జి న్యాయమూర్తి వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా స్లోగన్ ఒకటే అండి, యువత చెడిపోకూడదు, యువత దేశానికి ఆస్తి, వాళ్ళని కాపాడుకుందాం మనం అందరం. ఈ డ్రగ్స్ అనేది విషం, ఈ విషాన్ని అరికట్టడానికి ప్రతి ఒక్కరు తమ తమ వంతు కృషి చేయాలి. మీరందరినీ నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.